కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ ఒకే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదుగురికి భారతరత్న అవార్డులు ఇవ్వటం ద్వారా రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలుగురికి భారతరత్న అవార్డు ఇచ్చారు. ఈ సంవత్సరం ఐదుగురికి భారతరత్న అవార్డు ఇచ్చారు. వారిలో Chaudhary Charan Singh, P V Narasimha Rao plus Swaminathan plus Lal Krishna Advani తదితరులు ఉన్నారు. భారతరత్న అవార్డు అందుకున్న వారిలో వీరందరూ, కర్పూరి ఠాకూర్, వీరందరూ లబ్ధ ప్రతిష్టలే, వీరందరినీ గౌరవించాల్సిందే. అయితే ఈ మూకుమ్మడిగా ఇలాగా హడావిడి హడావిడిగా ఐదుగురికి భారతరత్న ఇవ్వటం సరైందా కాదా అని చర్చించడం బదులు ఈ ఈ అవార్డులు ఇవ్వ ఇచ్చిన పొందిన వారి వెనక అన్నీ మంచి లక్షణాలే ఉన్నాయి, వీరందరూ గొప్పవారని పత్రికల వారు సంపాదకీయాలు రాశారు, వ్యాఖ్యాతలు వ్యాఖ్యానాలు చేశారు, ప్రజలు స్వీకరించారు. నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. అంటే అనర్హులకు కూడా భారతరత్న ఇచ్చారని నేను ఎక్కడా చెప్పదలుచుకోలేదు. కాకపోతే పద్మభూషణ్లు పద్మవిభూషణ్లు కుప్పతెప్పలుగా ఇచ్చేస్తున్నారు. చట్ట వ్యతిరేక శక్తులకు కూడా, చట్టాన్ని ఉల్లంఘించిన వారు, చట్ట వ్యతిరేకులకు కూడా భారతరత్న ఇవ్వట్లేదు. కానీ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి వచ్చేస్తున్నారు. అవి అందువల్ల ఏంటంటే వీటికి కొంత విలువ తగ్గుతుందా అన్న అభిప్రాయం కొంతమంది ప్రజల్లో ఉంది. కానీ ఇప్పుడు భారతరత్న వచ్చిన వారందరూ భారతరత్న అవార్డులకు అర్హులే. కానీ వీరి వ్యక్తిత్వంలో, కానీ వీరి స్ఫూర్తికి అనుగుణంగా భారతరత్న ఇవ్వటం వేరు, వారి స్ఫూర్తికి అనుగుణంగా భారతదేశం నడవటం వేరు. ఈ రెండు అంశాల మధ్య ఉన్న విభజన రేఖను నేను ఈ వీడియోలో చర్చించదలుచుకున్నాను. నేను ఇలా చర్చించడం కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నేను చెప్పదలుచుకున్నది సమాజానికి ఉపయోగకరంగా ఉంటుందని నేను విశ్వసించడం వల్ల ఈ అంశాలను చెప్తున్నాను. నిజానికి చౌదరి చరణ్ సింగ్ అనేక వ్యవసాయం గురించి అనేక పుస్తకాలు రాశారు. రైతుల గురించి ఆయన అహరహము శ్రమించారు. రైతు భారతాన్ని సృష్టించాలని, రైతే వెన్నుముక, సమాజానికి వెన్నుముక వెన్నుముక అని ఆయన జాట్ కుటుంబంలో పుట్టి ముస్లింలతోటి సహవాసం చేసి ఒక రాజకీయ శక్తిని తయారు చేసి మొట్టమొదట కాంగ్రెస్ వ్యతిరేక కాంగ్రెసేతర పార్టీని రాష్ట్ర స్థాయిలో అధికారంలోకి తీసుకువచ్చి యూపీలో ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అలాగే జాతీయ స్థాయిలో జనతా పార్టీ ప్రయోగంలో ఆయన వెన్నుముకగా ఉన్నారు.
ఆయన ఖచ్చితంగా రైతు పక్షపాతి, గ్రామీణ ఆర్థిక సమస్యలపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది, అనేక పుస్తకాలు రాశారు. అప్పట్లోనే కులాంతర వివాహాలను ప్రోత్సహించడమే కాకుండా కులాంతర వివాహాలను నిర్బంధం చేయాలన్న అభిప్రాయాన్ని కూడా ఒక ప్రతిపాదన చేశారు. అలాగే అదే సమయంలో బ్రాహ్మణాధిక్యతను ఆయన ప్రశ్నించారు. తాను ప్రధాని అయినప్పుడు సెక్రటేరియట్లో, కేంద్ర ప్రభుత్వ సెక్రటేరియట్లో నూటికి తొంభై శాతం మంది బ్రాహ్మణ కులానికి చెందిన వారే ఉన్నారని, వారికి గ్రామీణ సమస్యలపై కానీ రైతుల సమస్యలపైన కానీ ఏమాత్రం అవగాహన లేదని, నేను ఏం చేయగలను, నేను కూడా ఆపద్ధర్మ ప్రధానిని కాగలిగాను అని ఆయన నిర్వేదాన్ని ప్రదర్శించారు. అలాగే బ్రాహ్మణాధిక్య మీడియా తనను జాట్ నేత అని, లేకపోతే కులక్ అంటే భూస్వామ్య ప్రతినిధి అని విమర్శించటాన్ని, ముద్ర వేయటాన్ని కూడా ఆయన తప్పుపట్టారు. నా మంత్రివర్గంలో ఇద్దరు మాత్రమే జాట్లు ఉన్నారు, కమలాపతి త్రిపాఠి మంత్రివర్గంలో ఇరవై ఐదు మంది బ్రాహ్మణులు మంత్రులుగా ఉన్నారు. యూపీ జనాభాలో బ్రాహ్మణుల కంటే జాట్లు ఎక్కువ శాతం ఉన్నారు. మరి ఎందుకు వారిని, కమలాపతి త్రిపాఠిని ఎందుకు బ్రాహ్మణ ముఖ్యమంత్రి అనరు, నన్ను జాట్ మంత్రి, జాట్ ముఖ్యమంత్రి, జాట్ లీడర్ అని మాత్రమే వ్యవహరిస్తారు అని ప్రధాని అయిన తరువాత ఆయన ఒక పత్రికా ప్రతినిధుల సమావేశంలో ప్రశ్నించారు. దానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అంటే prejudicial reporting, prejudicial media presentation గురించి ఆనాడే గళమెత్తిన నాయకుడు చౌదరి చరణ్ సింగ్. ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ప్రధాని అయ్యారు. నిజానికి జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆర్ఎస్ఎస్ సంబంధాలు ఉన్నవారు భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా ఉండాలి, ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలని, అప్పుడు దాన్ని జనసంఘ అనేవాళ్ళు. కాబట్టి ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి, డ్యూయల్ లాయల్టీ ఉండటానికి వీలు లేదని మొదట లేవనెత్తిన వ్యక్తి చౌదరి చరణ్ సింగ్. అందువల్లనే ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టేశారు. కూలగొట్టి అంటే ఇందిరాగాంధీ అవకాశాన్ని ఉపయోగించుకొని జనతా పార్టీలో ఉన్న లుకలుకలను తనకి ఉపయోగించుకొని చరణ్ సింగ్ని మోసం చేసి మద్దతు ఇస్తానని చెప్పి మద్దతు ఇవ్వకుండా మోసగించింది. అయితే ఆ చరణ్ సింగ్ స్ఫూర్తిని ఏమైనా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వము ఏమైనా అనుసరిస్తున్నదా? జాట్ల ఓట్లు బీజేపీకి రానున్న ఎన్నికల్లో కావాల్సిన అవసరం ఉన్నది, అందువల్ల చేస్తున్నదా? రాష్ట్రీయ లోక్దళ్ చరణ్ సింగ్ మనుమడు జయంతి చౌదరి నిర్వహిస్తున్న రాష్ట్రీయ లోక్దళ్ పార్టీని దీనిలో బీజే ఎన్డీఏలో భాగస్వామిని చేసుకోవటంలో వ్యూహంగా చౌదరి చరణ్ సింగ్ భారతరత్న ఇచ్చారా అన్న ప్రశ్న తలెత్తుతుంది. అది నిజం కూడా కాకపోవచ్చు. రైతును రైతే రాజు అని చరణ్ సింగ్ భావిస్తే రైతు భిక్షగాడిగా మారిన పరిస్థితి ఉన్నది. రైతు వ్యతిరేక చట్టాలను చేసిన బీజేపీ ప్రభుత్వము రైతు అంటే ఆ చట్టాలను ఉల్లంఘించిన ఉపసంహరించినప్పటికీ ఆ రైతు వ్యతిరేక లక్షణాలను వదులుకోలేదని మనం గుర్తించాలి. ఆమె అది ఖచ్చితంగా అంటే భారతరత్న ఇవ్వటం ద్వారా పాపాలన్నీ కడిగేసుకుంటామన్న భావన అది కరెక్టేనా కాదా అనేది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. అలాగే మనము ఇక రెండో వ్యక్తి పివి నరసింహారావు. పివి నరసింహారావు గారు పూర్తిగా రైతులకు వ్యతిరేకాన్ని నేను చెప్ప ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఆయన ఎక్కడ ఆయన కాలంలో ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ రైతు అనుకూల నిర్ణయాలు కానీ జరగలేదు. ఆయన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను చాలా పకడ్బందీగా అమలు చేశాడు. అంటే సంపద వికేంద్రీకరణ లేకపోతే సంపద పంచడం అనేది కాకుండా భూమిని పంచడం అనే కాన్సెప్ట్ను మాత్రమే తీసుకుని భూస్వాముల భూములను కాజేశారు. ప్రభుత్వం కాజేసింది, సేకరించింది, పేదలకు పంచుతానని పేరుతో తీసుకుంది. తీసుకుంటే దానికి మార్కెట్ వాల్యూ ఇవ్వకుండా ఒక విచిత్రమైన వాదన చేశారు. ఎనభై రెట్లు భూమి శిస్తుకు ఎనభై రెట్లు, భూమి శిస్తు అణా ఉండేది, ఎనభై రెట్లు అంటే ఎనభై అణాలు కాంపెన్సేషన్, అంటే ఐదు రూపాయల కాంప ఎకరానికి ఐదు రూపాయల కాంపెన్సేషన్ లాగా చెల్లించి భూమిని కాజేశారు. అది పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది, దేశవ్యాప్తంగా జరిగింది. అటువంటి రైతు వ్యతిరేకి కా తర్వాత అనంతరం ఆయన ఆర్థిక సంస్కరణలు అమలు చేయటంలో మహత్తరమైన పేరు తెచ్చుకున్నాడు. ఆయన నేను చాలా గౌరవిస్తాను ఆ విషయంలో. ఈ విషయంలో విమర్శించాను కాబట్టి ఆయన అన్ని విషయాల్లో విమర్శిస్తానని మాత్రం మీరు భావించవద్దు. ఆయన ఖచ్చితంగా రైతు వ్యతిరేక, లక్షలాది ఎకరాల భూమిని ప్రభుత్వం పరం చేశారు, స్వాధీనం చేసుకున్నారు. ఐదు రూపాయలకి పది రూపాయలకి ఎకరానికి నష్టపరిహారం చెల్లించారు. మైనారిటీలకు కూడా ఆయన తీరని అన్యాయం చేశారు. బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలో ఆయన పూజలు చేసుకుంటూ కూర్చున్నాడు. పూజలు చేసుకుంటూ అది ఏం జరుగుతుందో ఆయనకు పూర్తి సమాచారం ఉన్నది. ఆయన ఏంది బీజేపీ నాయకులు ఆయనకు బ్రీఫ్ చేశారు. బ్రీఫ్ అంటే ఏం చేశారంటే పైకి కనిపించేది ఏంటంటే బాబ్రీ మసీదుకి ఏమి హాని జరగకుండా మేము చూసుకుంటామని హామీ ఇచ్చినట్టుగా ప్రచారం జరిగింది. ఏం జరిగిందో ఏం జరిగిందో జరగనుందో బీజేపీ నాయకులు తెలుసు, పివి నరసింహారావుకు తెలుసు. ఆ విధంగా బీజేపీ ఈ రోజున ఎదురులేని శక్తిగా ఇండియా రాజకీయాల్లో తిరగగలుగుతున్నదంటే దానికి కారణం పివి నరసింహారావే. They should thank P V Narasimha Rao. ఇప్పుడు భారతరత్న ఇవ్వటం ద్వారా ఆ thanks గివింగ్ను కూడా బీజేపీ పూర్తి చేసిందని మనం భావించవచ్చు. ఆయనలో కూడా హిందూ భావజాలం ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నా ఎవరు అభ్యంతరం లేదు. కానీ చట్ట విరుద్ధమైన వ్యవహారాలు జరుగుతున్నప్పుడు ఆయన అటువైపు చూశాడు, సమస్య వైపు చూడకుండా అటువైపు చూశాడన్న మచ్చ పివి నరసింహారావు ఆయన ఆయన మరణించినప్పటికీ ఆయన వ్యక్తిత్వం మీద అది తీరని మచ్చగానే ఉంటుంది. ఆయన విద్యార్థి దశ నుంచి స్వామి రామానంద తీర్థ శిష్యుడు. ఆయనకి హిందూ భావజాలం బాగా ఉన్నది, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ మరి బాబ్రీ మసీదు కూల్చివేతకు ఆయనే ప్రధాన కారకుడని చెప్ప చెప్పక తప్పదు. అది అది చరిత్ర, ఎవరు చరిత్రను ఎవరు చెరిపివేయలేరు. అయితే అలాగే ఇంకో స్వామినాథన్, ఇంకొక బా భారతరత్న వచ్చిన స్వామినాథన్ పూర్తి రైతు పక్షపాతి. అయితే ఆయన కూడా ఆయన స్ఫూర్తికి అనుగుణంగా చేస్తున్నారు. ఆయన దేశంలో ఆకలి క్షుద్బాధ తీరటానికి ఆయన బాగా సహాయం చేశాడు, ఖచ్చితంగా అటువంటి సందేహం లేదు. అయితే ఆయన ఇచ్చిన రిపోర్టు అంటే రైతులకు వారు ఖర్చు పెట్టిన ఖర్చు మీద యాభై శాతం మిగులు ఉండాలని ఆయన ఇచ్చిన రిపోర్టుని ఏమైనా ఇంప్లిమెంట్ చేసిందా బీజేపీ ప్రభుత్వము? నిజానికి వాజ్పేయి హయాంలో స్వామినాథన్ కమిటీ వేశారు. ఆ కమిటీ రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ వచ్చిన తర్వాత నివేదిక ఇచ్చింది. మన్మోహన్ సింగ్ ప్రభుత్వము పది సంవత్సరాలు ఆ నివేదికను ఇంప్లిమెంట్ చేయలేదు. మోడీ గారు వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయలేదు. కాకమ్మ కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నారు. రైతులకు నష్టం అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం రావచ్చు, మార్కెట్లో వైపరీత్యాల వల్ల నష్టం రావచ్చు. ఈ నష్టాన్ని భరించే శక్తి రైతులకు లేదు కాబట్టి వారికి పంట పండినప్పుడు కనీసం యాభై శాతం మిగులు ఉండేలాగా ధర నిర్ణయించాలని స్వామినాథన్ నివేదిక ఇచ్చారు. ఆయనకు భారతరత్న ఇవ్వటం ద్వారా ఈ నివేదికను అమలు చేయకపోవటం అనే పాపాన్ని కడిగేసుకోవచ్చునని బీజేపీ ప్రభుత్వం భావించిందా ఏమిటో మనకు తెలియదు. రై ప్రతికూల పరిస్థితులను రైతులు తట్టుకోలేరు. ఒక సంవత్సరం పండుతుంది, ఒక సంవత్సరం ఎండుతుంది, ఒక సంవత్సరం ధరలు ఉండవు, ప్రకృతి వైపరీత్యాలు. భారతరత్న అవార్డు ఇవ్వటం ద్వారా రైతులకు ఒరిగేది ఏం లేదు. స్వామినాథన్ మస్ట్ బి ఆయన చనిపోయారు కాబట్టి ఆయన హ్యాపీగా ఉండవచ్చు, కానీ ఆయన సిఫార్సులను అమలు చేయకపోవటం అనేది తీరని లోటు. వాజ్పేయి ఇక ఇప్పుడు ఒక విషయాన్ని మాత్రం గమనించాలి. అలాగే అద్వానీ చేసిన సేవ, అద్వానీ ఏం చేశాడు అనేది కూడా మనము చర్చించుకోవాలి. అద్వానీ ఏం చేశాడు అన్నది కూడా చర్చించుకోవాలి. ఆయన కూడా బాబ్రీ మసీదు కూల్చివేతలోను రథయాత్రలోను ఆయన చేసిన ఇది మనకు తెలుసు. అయితే ఆయన ఇప్పుడు వృద్ధుడైపోయాడు కాబట్టి ఆయన కేసు నుంచి తప్పించుకున్నాడు. బాబ్రీ మసీదు కేసు నుంచి ఆయన కోర్టులన్నీ క్లీన్ చిట్ ఇచ్చేసాయి. ఆయనకు భారతరత్న కూడా వచ్చేసింది, సంతోషం. కర్పూరి ఠాకూర్ చనిపోయి ఏ లోకాన ఉన్నాడో ఆయనకు కూడా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల పుణ్యమా అని, బీహార్లో రాజకీయ పరిస్థితుల పుణ్యమా అని ఆయన కూడా భారతరత్నం వచ్చేసింది. ఇక మిగిలింది డాక్టర్ మన్మోహన్ సింగ్. డాక్టర్ మన్మోహన్ సింగ్ రాజ్యసభ సభ్యత్వం సమయం కూడా ముగిసిపోయింది. ఆయనకి భారతరత్న ఇస్తారా ఇవ్వరా అన్నది అంటే ఆయన వల్ల ఎన్నికలు ఓట్లు వస్తాయా రావా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే రా మన్మోహన్ సింగ్ చేసిన సేవను మనం దేశం గుర్తించకపోతే అంతకంటే దురదృష్టం మరొకటి ఉండదు.